Hello hi, welcome to my channel Bhavani teacher. ఈరోజు నేను సమ్మర్ కదా పల్చటి పప్పుచారు చేస్తున్నాను. అది కూడా కొత్త చింతపండుతో. కొత్త చింతపండు అంటే చింతకాయలు, పండిన చింతకాయలు చూడండి, ఇవి పండిన చింతకాయలు ఇవి అనమాట. మేము అమలాపురం వెళ్ళాము, మా వియ్యపురాలు గారింటికి వెళ్తే అక్కడ చెట్లు ఉన్నాయన్నమాట. అందుకని ఇలాంటి పండిన కాయలు తీసుకొచ్చాను. ఇది ఈ పప్పుచారు చాలా టేస్ట్గా ఉంటుంది, కొత్త చింతపండు కదా. ఇప్పుడు వీటిని ఏం చేయాలంటే మనం జస్ట్ ఇదిగో ఇలా ఇలా నొక్కేస్తే ఇలాగ మనకి పైన ఒలిచేస్తే ఇలా చింతకాయ చక్కగా వస్తుంది అనమాట. ఇవి తింటారు, చాలా బాగుంటుంది. అంటే స్వీట్ అండ్ సో అదే తీపి పులుపు, స్వీట్ అండ్ సోర్ టేస్ట్లో ఉంటాయి. ఇప్పుడు మనం ఈ చింతపండుని ఇలా తీసేసి మనం పప్పుచారులోకి పులుసు వేసుకుందాం, ఓకేనా. ఇది చాలా బాగుంటుంది. మీకు ఎవరికైనా తెలిస్తే ఓకే, కానీ తెలియని వాళ్ళు ఇలా చేసుకోండి ఒకసారి. ఈ కాయలు దొరికితే మనకి వెజిటబుల్ మార్కెట్లో కూడా కొంతమంది ఇలాంటివి తెచ్చి అమ్ముతారు, కావాల్సిన వాళ్ళు తీసుకుంటారు అని. అలాగే మీరు ఎక్కడైనా దొరికితే మాత్రం ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది పప్పుచారు. పలచగా పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. ఈ డస్ట్నేమో మనం మొక్కల్లో వేసేసుకుంటే సరిపోతుంది. అది మొక్కలకు కూడా చాలా ఇదిగో ఇలా ఇలా నొక్కేస్తే పండిన కాయ కదా, చక్కగా ఇలా వచ్చేస్తుంది అనమాట. కనిపిస్తుంది కదా మీకు, ఇలాగ వచ్చేస్తుంది. అప్పుడు మనం చింతపండు, అదే కొత్త చింతపండు అనుకోవచ్చు అనమాట దీన్ని. ఫ్రెష్గా తీసుకున్న చింతపండు చాలా టేస్ట్గా ఉంటుంది. దీంతో చేపల పులుసు పెట్టుకున్నా, లేకపోతే పప్పుచారు పెట్టుకున్నా, చారు పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఇవి దొరికితే కనుక ట్రై చేయండి, ఓకేనా. ఇప్పుడు నేను పులుసు పోస్తాను దీనిలో. ఏం చేశానంటే నేను ఒక కప్పు కందిపప్పుని బాగా కడిగి దానిలో ఒక ఎనిమిది పచ్చిమిర్చి, ఒక చిన్న అంటే మీడియం సైజు ఉల్లిపాయ వేసి, కొంచెం ఆయిల్ కొంచెం పసుపు వేసేసి కుక్కర్లో ఒక నాలుగు విజిల్స్ రప్పించాను అనమాట. రప్పించిన తర్వాత ఇదిగో ఈ చింతపండు దానిలోనూ పప్పు ఉడికిపోయిన తర్వాత కుక్కర్ చల్లారిపోతుంది కదా, చల్లారిన తర్వాత నేను ఏం చేస్తానంటే దానిలో కొంచెం కారం, కొంచెం సరిపడా ఉప్పు వేసాను. అది ఇలా మరుగుతుంది కదా, కొంచెం పులుసు పోసాను అనమాట. ఈ చింతపండు కొత్త చింతపండుతో పులుసు పోస్తున్నాను, ఓకేనా. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు కొత్త చింతకాయలు అదే ఇవి పండిన చింతకాయలు దొరికితే కనుక మర్చిపోకుండా ట్రై చేయండి, ఓకేనా. ఇలా పలచగా పెట్టుకుంటే చారు కానీ పప్పుచారు కానీ చేపల పులుసులోకి కానీ ఇవి చాలా బాగుంటుంది అనమాట. నేనైతే చాలా ఇష్టంగా చేస్తాను, తింటాను కూడా ఇవి.
ఇలా మరిగే పప్పుచారులో నేను కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర తర్వాత కొంచెం కడిగాను, ఇది కడిగి పెట్టిందనమాట. తర్వాత కడిగి పెట్టిన కరివేపాకు, ఇదేమో తాలింపులో వేస్తాను, ఇదేమో పచ్చిది. ఇలా వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది పప్పుచారు. మీరు ఎవరైనా ఇలా చెయ్యని వాళ్ళు ఉంటే ట్రై చెయ్యండి. ఆల్రెడీ చేస్తున్న వాళ్ళైతే ఓకే. చక్కగా ఎంతో బాగుంటుంది అనమాట. ఈ పచ్చి కరివేపాకుతో మరిగిన పప్పుచారు కానీ చింతపండు చారు కానీ చాలా బాగుంటుంది. ఓకేనా? ఇప్పుడు మనం ఒకసారి దీన్ని తిప్పేసుకొని ఒక్కసారి ఉప్పు చూసుకుని, పులుపు కారం సరిపోయింది కానీ ఉప్పు సరిపోలేదు కాబట్టి ఉప్పు వేద్దాం. పప్పు చారు కదా, కొంచెం ఎక్కువే పడుతుంది. ఇప్పుడు ఒకసారి తిప్పేసి ఒక ఐదు నిమిషాలు మరగనిద్దాం ఇది. ఓకేనా? చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకవేళ వేసుకుంటే ఇదే స్టేజ్లో మనం ములక్కాయలు కూడా వేసుకోవచ్చు. కాకపోతే నాకు టెర్రస్ మీద ఉన్నాయి కదా, చాలా వరకు రెగ్యులర్గా వండేస్తున్నాను, అందుకని ఈవేళ వేయట్లేదు అనమాట. ఇంకా ప్రతి దానిలోనూ ఎందుకులే అని ఈవేళ పప్పుచారులో వేయట్లేదు. ఓకేనా? పల్చటి పప్పుచారు, కొత్త చింతపండుతో పప్పుచారు. ఇప్పుడు ఈ ప పల్చటి పప్పుచారుకి తాలింపు కోసం నేను పక్కన స్టవ్ ఆన్ చేశాను. ఇది డిష్ వేడైన తర్వాత మనం ఆయిల్ వేసుకుని ఇలా మరుగుతుంది కదా చక్కగాను, దీన్ని మనం పోపేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు పల్చటి పప్పుచారు ఓన్లీ ఇలాగ ఆయిల్తో వేస్తేనే బాగుంటుంది, ఎందుకంటే నెయ్యి అవి వేస్తే బాగుండదు. కలగలుపు పప్పు అయితే నెయ్యితో తాలింపు వేసుకుంటే బాగుంటుంది, కానీ పల్ ఇలాంటి పల్చటి పప్పుచారు మాత్రం తప్పనిసరిగా ఓన్లీ ఆయిల్తో వేసుకోవాలి. అయితే దీనికి కంపల్సరీ కావాల్సినవి ఏంటంటే తాలింపుల కోసం చూడండి, వెల్లుల్లి, ఉల్లి కట్ చేసి పెట్టాను. ఉల్లిపాయలు కూడా కంపల్సరీ దీనికి.
ఈ పోపు వేసుకోవడానికి. తర్వాత ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, ఒక ఎండుమిర్చి, ఇవి సరిపోతాయి అన్నమాట తాలింపుకి. ఇంకోటి ఏంటంటే ఇంగు కంపల్సరీ మనం వేసుకుంటాం కదా, పప్పు చారులో కానీ పప్పులో కానీ దేనిలో అయినా కందిపప్పుకి కంపల్సరీ ఇంగు ఉంటేనే రుచిగా ఉంటుంది కాబట్టి నేను తాలింపులో ఇంగువ కూడా వేస్తాను అన్నమాట. ఓకేనా? ఫస్ట్ ఇవి వేసేసుకుందాం, పోపులు వేసేసుకుందాం. తర్వాత వెల్లుల్లి క్రష్ చేసి వేసుకోవాలన్నమాట. తర్వాత కరివేపాకు, నెక్స్ట్ ఉల్లిపాయలు మనం నేను ముక్కలు కోసి పెట్టాను, ఈ ఉల్లిపాయలు కూడా వేసుకుందాం. నెక్స్ట్ చూడండి ఇంగువ. ఇది పోపు బాగా వేగిన తర్వాత ఇక్కడ వెరీ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, మనం తాలింపు వేసి దీనిలో వేస్తాం కదా జనరల్గా కలగూర పప్పు వేసినప్పుడు. ఇప్పుడు పప్పుచారుకి అలా వేయకూడదు, ఈ మరుగుతున్న పప్పుచారు తీసి దీనిలో వేయాలి, అప్పుడే చాలా మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. ఇది పూర్వకాలం నాటి నుంచి చేసే పల్చటి పప్పుచారు టేస్టీగా చేయాల్సిన పద్ధతి అన్నమాట. నేను ఇప్పుడు పోపు సిమ్లో పెట్టాను, పప్పుచారు వేసేస్తాను. ఈ స్టవ్ ఆపేసుకుని ఇప్పుడు ఇలాగ మరుగుతున్న పప్పుచారుని నేను తాలింపులో వేసేస్తాను. వేసేసి మనం వెంటనే మూత పెట్టేసుకుందాం. ఇలా మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు ఉంచిన తర్వాత దాన్ని చక్కగా ఓపెన్ చేసి మంచి టేస్టీ టేస్టీ పప్పుచారు సర్వ్ చేసుకుంటే ఎంతో హాయిగా చక్కగా ఉంటుంది అన్నమాట. మీరు ఒకసారి ఇలా చేసి తిని చూడండి, పప్పుచారు కరెక్ట్గా ప్రొసీజర్ మీకు తెలుస్తుంది అన్నమాట. ఓకేనా? బాయ్. చూడండి ఇప్పుడు అలా ఉంది. ఒక రెండు మూడు నిమిషాలు మూత తీయకుండా అలా ఉంచుకోవాలి, మీకు చూపించడానికి మాత్రం తీసాను అనమాట. ఇప్పుడు మనం ఇవన్నీ క్లీన్ చేసేసుకుందాం.
అదేలే. చూడండి ఏదన్నా అనుకోవాలి.
ప్రస్తుతానికి నేను ఈ మూడు తీసుకున్నాను, ఎందుకంటే మిగతా కలర్స్ నా దగ్గర ఉన్నాయి కదా.